telangana లో ఉద్యోగులపై వేటు. అవును, telangana లో ఉద్యోగులపై వేటు అయితే వేయడం జరిగింది. ఇద్దరు మైనింగ్ శాఖ అధికారులపై telangana ప్రభుత్వం వేటు వేసింది. ఇటీవలే సంయుక్త సంచాలకులుగా పదోన్నతి పొందిన Warangal deputy director M Venkateswarlu, Karimnagar assistant director రామాచార్యులను suspend చేస్తూ ప్రభుత్వ కార్యదర్శి సురేంద్ర మోహన్ ఉత్తర్వులు జారీ చేశారు. కరీంనగర్ జిల్లాలో అక్రమ మైనింగ్ అరికట్టడంలో విఫలమైనందుకు, నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ ఖనిజాల రవాణా జరుగుతున్నా పట్టించుకోనందుకు ఈ చర్య అయితే తీసుకున్నారన్నమాట. బ్లాక్ లిస్ట్లో ఉన్నా కూడా తవ్వకాలు. కరీంనగర్ జిల్లాలో కొన్నేళ్లుగా పెద్ద ఎత్తున అక్రమ మైనింగ్ అయితే జరుగుతున్నట్లు, కోట్లు విలువ చేసే క్వారీలను కొల్లగొడుతున్నట్లు ఆరోపణలు అయితే ఉన్నాయి. అక్కడి నుంచి విదేశాలకు యథేచ్ఛగా గ్రానైట్ ఎగుమతి అవుతుంది. దీనిపై ప్రభుత్వానికి పలు ఫిర్యాదులు అందాయి. నిబంధనలకు విరుద్ధంగా చేపడుతున్న క్వారీలను స్వాధీనం ఇక్కడ ప్రభుత్వం డిమాండ్ నోటీసులు ఇవ్వడంతో పాటు బ్లాక్ లిస్టులో ఉంచింది. మళ్ళీ ఉత్తర్వులు వచ్చే వరకు వాటిలో తవ్వకాలు జరపకూడదు. అయినా యథేచ్ఛగా తవ్వకాలు కొనసాగుతూ ఉన్నాయి. తెర వెనుక రాజకీయ నేతల పాత్ర ఉండటంతో అధికారులు చూసి చూడనట్లయితే వ్యవహరిస్తున్నట్లు విమర్శలు అయితే ఉన్నాయి. ఇటీవల టాస్క్ ఫోర్స్ బృందాలు దాడులు చేసినప్పుడు బ్లాక్ లిస్టులో ఉన్న క్వారీల్లో తవ్వకాలు జరుపుతున్నట్లు అధికారుల దృష్టికి వచ్చినట్లు తెలిసింది. దీనిపై ప్రభుత్వానికి వారు నివేదిక కూడా ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఇద్దరు అధికారులపై వేటు వేసినట్లు సమాచారం. సో ఈ విధంగా ఇద్దరు ఉద్యోగులు అయితే సస్పెండ్ చేయడం జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.